హాయ్ అండి అందరికీ, welcome back to my channel Arumalla Vlogs. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చాలా ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లిపోయి వరద బీభత్సం సృష్టిస్తోంది. లోతట్టు ప్రాంతాలు కాకపోయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో రోడ్లు మునిగిపోయి ఇళ్లల్లోకి నీళ్లు చేరి కరెంటు లేక, సరైన ఆహారం లేక ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చి సురక్షిత ప్రాంతాలకు చేరే అవకాశం కూడా లేకపోవడంతో చాలామంది సఫర్ అవుతున్నారు. టూ డేస్ నుంచి బయటికి వెళ్ళి చూడకపోయినా వాట్సాప్లో వచ్చే వీడియోలు చూస్తుంటే ఒళ్ళు గగురు పొడుస్తోంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల నుంచి బయటపడి అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ నాలుగు రోజుల్లో రాబోయే వినాయక చవితి రోజున వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బెల్లం kudumulu vundrallu ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎలాంటి విపత్కర పరిస్థితులు రాకుండా అందరికీ రక్షగా ఉండమని ఆ వినాయకుడిని కోరుకుందాం. మరి ఆ స్వామికి ఎంతో ఇష్టమైన బెల్లం kudumulu vundrallu ఎలా చేయాలో చూసేద్దాం. ఒక గిన్నెలో రెండు గ్లాసులు బియ్యం వేసి బాగా కడిగి మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. అన్నం వండుకునే రైస్ కాకుండా స్టోర్ బియ్యం ఉంటాయి కదండి, అవి యూస్ చేస్తే పిండి త్వరగా పడుతుంది. ఈ బియ్యాన్ని ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఉదయాన్నే నానబెడితే సాయంత్రం ఒకసారి కడిగి నీళ్లు వంపేసి మంచినీళ్ళు పోసి తర్వాత రోజు మార్నింగ్ వరకు నాననివ్వాలి. మిక్సీలో వేసుకునే వాళ్ళు ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే చాలా చక్కగా మెత్తగా పడుతుంది. లేదు అంటే పన్నెండు గంటల పాటు నానబెట్టుకొని పిండి మరకి పంపించుకొని తడిపిండి పట్టించుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇలా మిక్సీలో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను తడిపిండిని. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బియ్యం నానబెట్టుకున్నట్లయితే మిక్సీ కన్నా బయట పిండి మరికి పంపించుకోవడమే బెస్ట్ అండి. ఇలా ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన బియ్యాన్ని శుభ్రంగా మళ్ళీ రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళన్నీ వంపేసి ఒక కాటన్ క్లాత్ మీద వేసి కొంచెం అద్దితే ఎక్సెస్ వాటర్ అంతా క్లాత్ అబ్జర్బ్ చేసుకుంటుంది. మిక్సీ జార్లో సగం వరకు బియ్యం వేసుకుని రెండు మూడు నిమిషాలు గ్రైండ్ చేసుకుంటే పిండి అనేది మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఆ పిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఇలా నేను తీసుకున్న హాఫ్ కేజీ బియ్యంకి మూడు సార్లు వేశాను మిక్సీ. పది నిమిషాల్లో తడిపిండి ఇలా రెడీ అయిపోయిందండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తడి బియ్య పిండితో kudumulu, vundrallu, పాలతాలికలు ఇలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు.
Kudumulu Vundrallu అయితే వెంటనే చేసుకోవాలి. పాల తాలికలకైతే ఈ పిండిని వన్ డే అంతా నీడలోనే ఆరబెట్టుకోవాలండి. సో వినాయక చవితి రోజున kudumulu, Vundrallu, పాల తాలికలు, చలిమిడి చేస్తూ ఉంటాం కదండి. సో దానికోసం ఈ తడిపిండిని ముందు రోజే ప్రిపేర్ చేసుకుని పాల తాలికల కోసం కొంచెం పిండిని విడిగా తీసుకుని ఒక ప్లేట్లో పెట్టి ఎండలో కాకుండా నీడలోనే ఆరబెట్టుకోవాలి, రూమ్లోనే. మిగిలిన పిండిని ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పండుగ రోజున హడావిడి లేకుండా ఈ పిండి తీసుకొని ఉపయోగించుకోవచ్చు. నేనైతే అలా చేస్తానండి. అవకాశం ఉన్నవాళ్ళు పండుగ రోజు మార్నింగే వేసుకోవచ్చు. అలాగే పులిహోర కోసం చింతపండు పేస్ట్ కానీ, పూర్ణాలు లోపల స్టఫింగ్ కోసం చేసేది కానీ, పూర్ణాల పై పూతపిండి కానీ ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే పండుగ రోజు త్వరగా పని అయిపోతుంది. మరి ఈ వీడియోలో చూపిస్తున్న kudumulu Vundrallu recipe కోసం ముందుగా ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం, అరకప్పు నీళ్లు వేసి కరగబెట్టుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా కరిగిన బెల్లం సిరప్ని స్టవ్ మీద నుంచి దింపేసి చల్లారనివ్వాలి. తర్వాత ఒక వెడల్పాటి పాత్ర స్టవ్ మీద పెట్టి ఒక కప్పు నీళ్లు పోసి మరగనివ్వాలి. గంటసేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసి బాగా ఉడకనివ్వాలి. శనగపప్పు తొంభై శాతం ఉడికిపోయింది అనుకున్న తర్వాత కరిగించుకున్న బెల్లాన్ని కూడా అందులో వేసుకోవాలి. టీ స్ట్రైనర్తో వడపోసుకుంటే నలకలు రాకుండా ఉంటాయి. ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చిటికెడు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బియ్యపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ మూడు కప్పుల వరకు సరిపోయింది పిండి. పిండి వేసి కలుపుకునేటప్పుడు మంట బాగా తగ్గించుకోవాలి. మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మూడో కప్పు చూసుకుంటూ వేసుకోవాలండి. పిండి రెండు స్పూన్లు తక్కువ పట్టొచ్చు, ఒక్కొక్కసారి రెండు స్పూన్లు ఎక్కువ కూడా పట్టొచ్చు. నాకైతే ఇక్కడ కరెక్ట్గా మూడు కప్పుల వరకు పిండి పట్టింది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఆరిన తర్వాత కొంచెం తిక్కుగా అవుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో కనుక చేస్తే ఎప్పుడు చేసినా ఈ బెల్లం kudumulu Vundrallu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. Kudumulu అనేవి గట్టిగా అవ్వకుండా తింటుంటే సాఫ్ట్గా ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. కొలతలకి మన ఇంట్లో ఉన్న కప్పు కానీ, గిన్నె కానీ, గ్లాస్ కానీ ఏదైనా ఉపయోగించుకోవచ్చు.
ఏది ఉపయోగించినా సరే అన్నిటికీ అంటే పిండికి కానీ బెల్లంకి కానీ నీళ్ళకి కానీ ఒకటే ఉపయోగించాలి. అప్పుడు మనకి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, హ్యాపీగా ఈ ప్రొసీజర్ ఫాలో అయిపోవడమే. పిండి ముద్ద కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి ఒకసారి. తర్వాత చిన్న చిన్న ఉండ్రాళ్ళు లాగా చేసుకోవాలి. అలాగే ఇలా అరచేతి మీద పలుచగా ఒత్తుకొని kudumulu కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేతులకి నెయ్యి రాసుకొని చేయడం వలన ఉడికిన తర్వాత ఈ ఉండ్రాళ్ళు అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కుడుముల్ని ఉండ్రాళ్ళని ఆవిరి మీద ఉడికించుకోవాలి. నేను ఇక్కడ కొన్నింటిని స్టీమర్లో పెట్టి ఉడికించాను, కొన్నింటినేమో ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఉడికించాను. ఇడ్లీ ప్లేట్స్ అన్నింటికి నెయ్యి అప్లై చేసి kudumulu vundrallu వాటిలో పెట్టి ఇడ్లీ పాత్రల్లో ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ స్టాండ్ దాంట్లో పెట్టేసి ఏడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టీమర్ అయినా అంతేనండి. అడుగున ఉన్న గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసి పైన ఉన్న చిల్లుల గిన్నెకి నెయ్యి రాసి ఇలా kudumulu vundrallu పెట్టేసి మూత పెట్టి కరెక్ట్గా ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు స్టీమ్ మీద ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికితే ఈ kudumulu vundrallu అనేవి చాలా సాఫ్ట్గా చక్కగా ఉడుకుతాయి. చూశారు కదా, ఇక్కడ స్టీమర్లో అయినా ఇడ్లీ స్టాండ్లో అయినా ఎంత చక్కగా ఉడికాయో. Kudumulu అనేవి నేను కొంచెం పలుచగా చేశాను, ఇంకొంచెం మందంగా చేసుకున్నా కూడా చక్కగా ఉడుకుతాయండి, ఏం కాదు. చూడటానికి భలే మెరుస్తున్నాయి, తినడానికి కూడా చాలా బాగున్నాయి, తీయగా సాఫ్ట్గా. ఎక్కువసేపు ఉడికితే గట్టిగా అవుతాయండి. సో ఏడెనిమిది నిమిషాలు సరిపోతుంది. సో వినాయక చవితి రోజున స్వామికి ఎంతో ఇష్టమైన bellam kudumulu vundrallu ఈ విధంగా ప్రిపేర్ చేసి నివేదన చేసి అన్ని విఘ్నాలని తొలగించి మనకి రక్షగా ఉండే ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజిద్దాం. మరి మీకందరికీ ఈ bellam kudumulu vundrallu recipe నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.